ఇట్టి శాసనము సంతకము చేయబడిన దానియేలు తెలుసుకునను యథాప్రకారము తన ఇంటి పై గది కిటికీలు యెరూషలేము తట్టు తీయబడి ఉండగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ముమ్మారు మోకరించి ప్రార్థన చేస్తూ తన దేవుడైన యెహోవాను బ్రతిమలాడుకొనుచు ఆయనను స్తుతించుచు వచ్చెనని రాయబడింది బైబిల్లో. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనంలో జరిగిన సంగతి ఏంటి? శాసనానికి వ్యతిరేకంగా ప్రార్థన చేస్తున్నాడని చెప్పి తీసుకుని వెళ్ళి సింహాల బోనులో పడవేసినప్పుడు తెల్లవారుజామున దుఃఖస్వరముతో గుహ దగ్గరికి వచ్చినటువంటి రాజు అంటాడు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగిన దానిలో నుండి, శ్రమలో నుండి, చెరసాలలో నుండి దానియేలు దీవిస్తున్నాడు. ఏమన్నా తెలుసా? రాజు చిరకాలము జీవించును, నా దేవుని దృష్టికి నేను నిర్దోషినిగా కనబడ్డాను గనుక నా కోసం పరలోకంలో నుండి తన దేవదూతలను పంపి సింహాల నోళ్లను దేవుడు మూయించాడు. దేవుని స్తోత్రం చెప్పండి.